Chandramohan voice చేయండి, ఇది ఆరవసారి కామెంట్ పెట్టడం అంటూ శ్రీను గారు కామెంట్ పెట్టారు. శ్రీను గారు, ఒకటి గుర్తుపెట్టుకోండి, mimicry కళాకారులు కొన్ని వాయిస్లు మాత్రమే చేస్తారు. Chandramohan గారు లాంటి వాయిస్ mimicry లో బాగా పేరుగాంచినటువంటి హరికిషన్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, Chandramohan గారి వాయిస్ని ఇమిటేట్ చేసిన mimicry ఆర్టిస్టే లేడు, ఆ వాయిస్ చాలా కష్టంగా ఉంటుందని చెప్పారు. సో అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. సరే, మీరు అడిగారు కాబట్టి ప్రయత్నం చేస్తా. ప్రయత్నం చేసిన తర్వాత ఏంటంటే ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయకపోగా రకరకాల కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో అది మేము ఇంకాస్త ముందుకెళ్ళడానికన్నా అక్కడ ఆగిపోవాల్సి వస్తుంది అనమాట. అందుకని సరే, మీరు అడిగారు కాబట్టి ట్రై చేస్తా. నువ్వు నాకు నచ్చావు సినిమాలో మన Chandramohan గారు ప్రకాష్ రాజ్ గారికి లెటర్ రాస్తారు. అందులో వాయిస్ ఎలా ఉంటుందో ఒకసారి.
ప్రియమైన శ్రీనుకి, నీ మిత్రుడు శేఖరం రాయనది ఉభయ కుశలోపరి. ఆ రోజు నీ కూతురు నిశ్చితార్థానికి రాలేకపోయినందుకు నన్ను క్షమించు. అదే సమయానికి నాకు ఇక్కడ పొలం పనులు ఉండటం వల్ల రావడం కుదరలేదు. పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తాను. అన్నట్టు ఆ రోజు ఫోన్లో ఎస్టీడీ బిల్లుకి భయపడి మా వెంకటేశ్వర్ల గురించి పూర్తిగా చెప్పడం వీలు పడలేదు. వాడు నా కొడుకని చెప్పుకోవడం కాదు, కానీ ప్రపంచంలో వాడంత శుద్ధవదం ఇంకొకడు ఉండడు.
ఇలా ఒక ప్రయత్నం చేస్తామండి. ఈ ప్రయత్నంలో భాగంగా ఏమవుతాయంటే, Chandramohan గారు ఆయన ఓన్ వాయిస్ కాబట్టి ఆయన ఓన్గా మాట్లాడతాడు. మేము mimicry ఆర్టిస్టులం కాబట్టి ఈ గొంతు అనేది ఒక రేడియో ట్యూనర్ లాంటిది. అంటే అన్ని రకాల వాయిస్లు చేస్తుంటాం కదా, ఆ ట్యూను కొంచెం మిస్ అయినా సరే అది జగన్ వైపు, లేకపోతే రావు రమేష్ వైపు, లేకపోతే ఇంకొక వాయిస్ వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక కళాకారుడు ఇన్ని రకాల కంఠాలను అనుకరించేటప్పుడు కొంచెం ఆ ఇబ్బంది ఉంటుంది. అది కూడా ఆలోచించాలి. ఎందుకంటే కళ అనేది ఊరికే బయటకు రాదు. మన వాయిస్ మనం మాట్లాడటానికే కష్టంగా ఉంటుంది జనరల్గా. గొంతు మార్చి ఆ ఎమోషన్స్, ఆ ఫీలింగ్స్ క్యారీ చేసుకుంటూ, ఆ వాయిస్ మెయింటైన్ చేస్తూ, బ్రీత్ని మెయింటైన్ చేస్తూ అది చెప్పడం అనేది చాలా కష్టమండి mimicry కళ. సో అది అందరికీ అర్థం కాదు. అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను కూడా పాజిటివ్ కామెంట్స్ మాత్రమే తీసుకుంటా, నెగిటివ్ కామెంట్స్ అస్సలు తీసుకోను. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళలేం. ఆ నెగిటివ్లో కూడా మంచి ఉందా, కరెక్ట్గా చెప్పారా లేదా అనేది చూసి ఒకసారి ఆలోచించి నేను అప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా మళ్ళీ ప్రాక్టీస్ చేయడానికి ఇది చేస్తుండనమాట. ఏదేమైనా సరే Mimicry కళ అనేది చాలా గొప్పదండి, చాలా గొప్ప కళ. ఇలాంటి mimicry కళాకారులు చాలా అరుదుగా ఉంటారు. సో మాలాంటి కళాకారుల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా. ఏమన్నా తప్పులు ఉంటాయి, చెప్పాను కదా, ఈ ట్యూనింగ్లో కొంచెం మిస్ అయినా సరే అది వేరే వాయిస్లోకి వెళ్ళిపోతుంది. వేరే వాయిస్లోకి వెళ్ళిపోయింది చూస్తారు తప్ప ఈ వాయిస్ అసలు ఈ ప్రయత్నం అనేది చేసింది దాన్ని ఆలోచించడం అనేది చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. Anyway, thank you so much అండి. మీరు అడిగారు, 6 సార్లు అన్నారు. ఓకే, సారీ మీకు లేట్గా రిప్లై ఇస్తున్నందుకు.